Welcome back to our channel. Telangana లో ఎండల తీవ్రత అనేది అయితే హద్దు మీరిందన్నమాట. సో ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే ఇది వర్షాకాలమా లేదా చూసుకున్నట్టయితే ఇది ఎండాకాలం అనేది కూడా రాష్ట్రంలో ప్రజలు కానివ్వచ్చు, అటు రైతన్నలు అయితే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారన్నమాట. సో రేపటి నుంచి అయితే మనకు ఈ నెల నాలుగు నుండి అయితే వర్షాలు అనేవి అయితే కురుస్తాయని అయితే Telangana వెదర్ రిపోర్ట్ అనేది అయితే పేర్కొంది. సో ప్రతి ఒక్కరైతే ఇక్కడ యూజ్ఫుల్ information అయితే యూజ్ఫుల్ అంటే దొరుకుతుందన్నమాట. సో ఏం చేస్తారంటే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరూ కూడా లైక్ చేయండి. అలాగే ఇక్కడ చూసినట్టయితే మీకు స్క్రీన్ మీద అయితే అర్థమయ్యే ఉంటుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే Telangana లో రేపటి నుంచి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని అయితే మనకు ఈ యొక్క వెదర్ న్యూస్ అయితే అంచనా వేశారు. అయితే దక్షిణ పశ్చిమ సెంటర్లో చూసుకున్నట్టయితే Telangana లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే పేర్కొన్నారు. మధ్యాహ్నం వేళల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగానే ఉంటాయని అయితే ఉదయం సాయంత్రం అవ్వగానే చల్లవర్ణం అయితే ఉండబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. సో అకస్మాత్తుగా చూసుకున్నట్టయితే వాతావరణం అనేది కూడా రేపు సాయంత్రం అనేది చేంజ్ కాబోతుంది. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే పలు చోట్లనైతే ఈ యొక్క విలేజ్లో కానివ్వచ్చు, ఈ యొక్క ఆటలు అనేది అయితే ఆడుతున్నారు. బతుకమ్మ ఆటలు కానివ్వచ్చు, కప్ప ఈ యొక్క కప్పగాంతలు ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పటికే రైతులు కానివ్వచ్చు, అటు పొలాలు నాటైతే వేసి ఇప్పటికే నీళ్లు లేని నీరు బావులు కూడా ఎండిపోతున్న పరిస్థితులలో Telangana లో అనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకున్నట్టయితే అకస్మాత్తుగా చూసుకున్నట్టయితే ఎండల తీవ్రత అనేది అయితే రాష్ట్రంలో చాలా ఈ యొక్క రైతు ఋతు ఋతుపవనాలు కానివ్వచ్చు. సో మీరు అనుకోవచ్చు అన్నమాట, రో రేపు చూసుకున్నట్టయితే మనకి ఏ జిల్లాలో వర్షం అనేది కురుస్తున్నాయి, వర్షాలకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఏ జిల్లాలు అనేది కూడా కన్ఫర్మేషన్ అనేది అయితే ఈ యొక్క వెదర్ రిపోర్ట్లో అనేది అయితే క్లియర్గా మెన్షన్ చేయలేదు. సో రేపు అనేది అయితే చూసుకోవాలన్నమాట. ఇప్పటికే పలు చోట్ల చూసుకున్నట్టయితే ఈ యొక్క వర్షాలు అనేవి లేక అక్కడక్కడ పంట పొలాలు కూడా ఇంకా రైతులు వచ్చేసి అయితే నాట్లు వేయడం కూడా ఆపేసేసారన్నమాట. సో ఏపీలో మనకైతే ఈ యొక్క రైతు ఋతు ఏదైతే ఉందో మనకు నైరుతి ఋతుపవనాలు అనేవి ఈ యొక్క విజయవంతంగా చూసుకున్నట్టయితే Telangana వైపు అయితే రాబోతున్నాయి అన్నమాట. అటు అక్కడ చూసుకున్నట్టయితే ఏపీలోని తిరుపతి కానివ్వచ్చు, విజయనగరం కానివ్వచ్చు, జిల్లాలో మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్నాయి. అటు Telangana లో అంటే ఇది రేపటి నుంచే మనకు ఈ యొక్క అకస్మాత్తుగా అనేది అయితే వెదర్ అప్డేట్ కూడా చేంజ్ కాబోతున్నట్లయితే మనకైతే చెప్పారు. ఏం చేంజ్ అయినా కాకపోయినా ఈ అవ్వ ఎప్పుడు కూడా ఈ సంవత్సరం అనేది అయితే గిట్ల అయిందన్నమాట. మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ముందు ముందటి రోజున చూసుకున్నట్టయితే వర్షాలు అనేవి అయితే కురుస్తున్నాయని అయితే మనకు వెదర్ రిపోర్ట్స్ కానివ్వచ్చు, అటు వాతావరణ శాఖ అయితే అంచనా జరుగుతుందన్నమాట. సో ఓకే గాయ్స్, అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ.